నా జేబీఎన్లేనా జేబీఎన్లేనా?
ఎక్కడో చోట అడ్జస్ట్ అయి తీసుకో.
నేను పోలే. నీవు నిద్రపోతూ ఉంటే
మీరు మీరు కొద్దిగా సర్దుకోవాలా.
నమస్కారాలు, thank you. రెండు గంటల నుంచి మీరు నాతో ఉండడానికి మరోసారి ధన్యవాదాలు, thank you చెప్పుకుంటున్నా. ఈరోజు నేను ఎందుకు రావాల్సి వచ్చిందంటే,
కొంచెం లోడ్
మేము గవర్నమెంట్లో ఉన్నాం, ప్లస్ ఐదేండ్లు పోరాడిన వ్యక్తిని నేను. మా తెలుగుదేశంలో chandrababu నాయుడు, lokesh వద్ద నుంచి ప్రతి కార్యకర్త నేను తెలుసు ఎంత కష్టపడ్డానో. వాస్తవమైతే నేను chandrababu నాయుడు దగ్గర పోతే ఈడ సంతకం పెడతాడు, ఫైల్ కూడా చూడు, సంతకం పెట్టి ఎస్ కన్సర్న్ వాడికి చెప్తాడు, do do this do this అని పెడతాడు. నేను అట్లా పోదలుచుకోలే. నా మీద పోయిన ఐదేళ్ళు దొంగతనము లేనిపోనేటువంటి పెట్టినారు కాబట్టి నేను ఈరోజు ప్రతి సాక్షి సాక్ష్యంతో సహా వాళ్ళ ముందరికి వచ్చేదానికే ఇంత ప్రిపేర్ చేసిన. ఇది ఒక్కటి లారీల విషయం, ఈ బుక్ ప్రతి ఒక్కటి ఉంది. ఏమన్నారు? స్క్రాప్ అన్నారు, స్క్రాప్ వెహికల్స్. మరి ఇవి స్క్రాప్ వెహికల్స్ కొత్త వెహికల్స్ మీరే చెప్పాలి. అశోక్ లేలాండ్ ఆఫీస్ కూడా ఉంది వెనకల్లా, దయచేసి చూడండి. ప్లస్ ఇక్కడ ఏం చేసినానంటే మన డిటీసీ గారు
పబ్లిక్ ట్రాన్స్పోర్ట్
పబ్లిక్ ప్రాసిక్యూటర్కు ఒక లెటర్ రాశాడు. అయ్యా
చెప్పండి,
దీని గురించి నువ్వేమన్నా ఇది కరెక్టా రాంగా అని చెప్తే పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఏం చేసినారు, సార్ ఇది తప్పు, మీరు చేసేదానికి లేదని చెప్పి ఆయన ఇచ్చినాడు.
మళ్ళీ చూస్తాను,
ఏమే
మళ్ళీ చూస్తాను, లైవ్ పోతా ఉన్నాయి.
అలాంటి టైంలో ఇంకొకటి, ఇది మెయిన్, On the from one April two thousand seventeen ఈ వెహికల్స్ని మ్యానుఫ్యాక్చర్ కానీ ఏజెంట్ కానీ ఇండియాలో అమ్మకూడదు. Will not be sold in India by any manufacturer. ఇండియాలో అమ్మకూడదు. మళ్ళీ ఇంకోటి ఏమి, బై మిస్టేక్లో వచ్చినా ఈ బండ్లు బయటికే ఎవరు దీన్ని ఇచ్చేయాలా? ఆర్టీఓ ఆఫీస్ వాళ్ళు రెన్యువల్ చేయకూడదు. ఏం చేసినారు? అవన్నీ చేసిన వాళ్ళనే వేరే స్టేట్లలో పంజాబు, మద్రాసు ఇక్కడంతా ఏం చేసినారు? పంజాబ్లో ఐదు వేల ఏడు వందల ఆరు బండ్లు పట్టుకొని రిజిస్టర్ చేసిన ఆఫీసర్లందరినీ సస్పెండ్ చేసి జైలుకు పంపించారు. మా ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు ఏదో కథలు చెప్తాడు. ఏమే ఇంకోటి act nineteen eighty eight section fifty ఫైవ్లో ఏం రాస్తారంటే, అయ్యా ఈ బండి అక్కడ పుట్టింటే అక్కడ వాళ్ళకే అధికారం, బయట వాళ్ళకు అధికారం లేదు. నువ్వు ఒకవేళ ఏడో కర్నూలులో పుడితే నీ డేట్ ఆఫ్ సర్టిఫికేట్ ఎక్కడ నుంచి తెచ్చుకోవాలా? కర్నూలులో తెచ్చుకోవాలా. అట్లనే దీనికి కూడా ఇది ఎక్కడ పుట్టింది బండి? నాగాలాండ్లో పుట్టింది. నువ్వు ఏమి చేయాలన్నా నీకు ఆధారం నీకు లేదు, నీకు ఇక్కడ ఉండే డీటీసీకి లేదు. ఏం చెప్పినారు? అక్కడ పోయి నువ్వు పేపర్లు పంపి, అది వాళ్ళ జ్యూరిడిక్షన్. మళ్ళీ ఏమన్నారు? నువ్వు అసలు కేసు ఫైల్ చేసేదానికి లేదు ఇక్కడ, ఇవన్నీ రికార్డెడ్. ఆ పొద్దు ఏమైంది? పవర్ ఉందని చెప్పి ఇష్టపడినట్టు చేసినారు. అదే ఒకటి. ఇది ట్రాన్స్పోర్ట్ విషయం. నేను వన్ టౌన్ వాళ్ళకి కంప్లైంట్ చేసిన, ఎందుకంటే అక్కడే మళ్ళీ వచ్చి ఈరోజు మళ్ళీ తాడిపత్రులు కూడా అక్కడ కూడా నా కేసులు కూడా అక్కడ కూడా నేను చేస్తాను. ఇది కంప్లైంట్ ఎస్పీకి ఇచ్చా.
నేను ఇదని. అలానే మా రవి, పొట్టి రవి బహిష్కరించింది. ఏంటికి? కేసులు లేకపోతే ఆ రోజు నేను వాడు ప్రభానంద స్వామి దగ్గరికి పోలే, దివాకర్ రెడ్డి పోయినాడు. ఎందుకంటే నాకు హై ఫీవర్ ఉంటే ఇంట్లోనే ఉంటే డాక్టర్ని పిలుచుకొని వచ్చి నాకు ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు రవి గారు. రెండు నెలల తర్వాత పోస్ట్లో పంపించి కట్ట కట్టిస్తారు. కట్టించి దాంట్లో ఉన్నాడు డేంజరస్ అని బహిష్కరించమంటారు. ఈరోజు అంతకన్నా దుర్మార్గుడు ఎవరు? ఎక్స్ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఇద్దరు కొడుకులను బహిష్కరించాల, బహిష్కరించాల్సిందే. అది ఒక పిటిషన్. ఈయన ఈయన అన్ని అన్ని వ్యాపారాలు చేస్తాడు, అన్ని వ్యాపారాలు చేస్తాడు ఈయన ప్రతిదీ. అమ్మాయి సొమ్ము, అమ్మాయి సొమ్ము ఎవరిది పోయితే గొడవల్లపల్లి అమ్మాయి సొమ్ము దిగమింగితే ఇక్కడ క్రైమ్ నెంబర్ కూడా ఉంది, ఎఫ్ఐఆర్ పుట్టింది. ఇది ఎఫ్ఐఆర్, ఆయన ఎఫ్ఐఆర్ అమ్మ, అన్ని రికార్డెడ్ ఎఫ్ఐఆర్. ఈ డబ్బులు కట్టియాలి. ఇది ఒకటి. ఇది ఆయన యొక్క క్రషర్లు ఆయన పెట్టి ఇది ఆ పెట్ట డీజిల్ అనుకుంటే ఇది డీజిల్ డీజిల్ ఇట్లా చేపించినాడు పా వ్యాన్ అని చేపించి దీంట్లో డీజిల్ ట్యాంకులు పెట్టించి ఇవన్నీ ఆయనవే. మొన్న పుట్లూరులో పట్టుకున్నారు, ఎప్పుడు వాళ్ళ గవర్నమెంట్లోనే. ఇది ఆ వ్యాన్, అది కర్ణాటక నుంచి రోజు తెప్పిస్తాడు. పెట్రోల్ బంకులు మూడు ఉన్నాయి, ఎస్పెషల్లీ ఇండస్ట్రీకి చాలా వాడతారని చెప్పి డైలీ మంత్లీ మంత్లీ కాదు డైలీ ఎంత ఉందంటే ఆడ కన్జంప్షన్ నాలుగు ఫ్యాక్టరీలకు దగ్గర దగ్గర నలభై వేల లీటర్లు ఉంది. అక్కడికి ఇక్కడికి పది పది రూపాయల ముప్పై పైసలు డిఫరెన్స్. తుపాకులు పెట్టుకొని గన్లు పెట్టుకొని ట్యాంకర్లు వస్తాయి. అనంతపురం సర్వే నంబర్ ఏడు వందల డెబ్బై ఐదులో ఏం చేసినాడు? నేను దీని మీద ఆయమ్మ కూడా కలెక్టర్ అమ్మ ఇట్లా మూతి మీద కొట్టినానే, ఇదే కేసు అంతా చేసుకోవటాన్ని రికార్డుగా రికార్డెడ్. ఇది ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళు ఎవరికో ఇచ్చినారు, వాళ్ళు చచ్చిపోయినారు కూడా పాపం, వాళ్ళు చచ్చిపోయినారు. ఎవరినో ఒకరు సృష్టించి ఈయన మొత్తం కొట్టేయాలని చేసి కలెక్టర్ దగ్గర నుంచి ఏం చేసినాడు, క్యాబినెట్కి పంపించినారు. అప్పుడు నేను అడ్డం పడి ఇవన్నీ నిలబెట్టినాను. సద్దదిన్నలో ఏడున్నర ఎకరా, ఈ పొద్దు సద్దదిన్నలో ఎకరా ఈజీగా ఐదు కోట్లు ఆరు కోట్లు. చిన్నపాడంలో survey number three seven one B ఆడ వచ్చి రామకృష్ణారెడ్డి అంబటి, ఆయన తమ్ముడు ఉన్నాడు ఒకడు రాఘవ, ఆయన భార్య ఈయన భార్య అక్క చెల్లెలు. ఏం చేసినాడు? అరవై ఎనిమిది ఎకరాలు వెంచర్ వేసినాడు. అరవై ఎనిమిది ఎకరాలు వెంచర్ వేసినాడు అయ్యా. చేసి ఏం చేసినాడు? ఆడే ఆర్టీఓ ఆఫీసు, ఆర్టీఓ ఆఫీసు కూడా ఏం చేసినాడు? మూడు ఎకరాల ముప్పై తొమ్మిది సెంట్లు వాడేడో ము ముస్లిం పాపం డ్రైవర్, ఆర్టీసీ డ్రైవర్, వానికి ఇరవై ఏళ్ళ కింద ఇచ్చి వాళ్ళు చనిపోతే వాళ్ళ ఆయన పేరుతో ట్రాన్స్ఫర్ చేసుకొని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో లోన్ ఉంది, దాన్ని బెదిరించి వాడిని వాడి పక్కనే అరవై ఒక్క సెంట్లు ఇచ్చి ఏం చేసినాడు? ఆర్టీఓ ఆఫీస్ కట్టినాడు. మళ్ళీ ఏం చేసినాడు? మాకు మాకు గుంటకల్ ముస్లిమ్స్ది ఒక అన్ని స్కూల్స్ హాస్టల్స్ ఇవన్నీ వచ్చాయి. ఆడ మళ్ళీ ఏం చేసినాడు? ఆడ పెట్టించినాడు. ఎవరో మంగమ్మ అనే అమ్మ ఐదు ఎకరాలు ఆయమ్మ కూడా ఎప్పుడో ఇచ్చింటే దాన్ని క్యాన్సిల్ చేసి ఇవన్నీ చేస్తాడు. ఎందుకు?
మొత్తం ఆయనకు డెబ్బై ఎనిమిది ఎకరాల లేఅవుట్ వేసినాడు. కళ్ళ మీద కనిపిస్తారు. రండి ఇప్పుడు రండి, ఎవరి పేరుతో ఉంది అది? K H Reddy layout, K H Reddy layout. నేను నేను ఎవిడెన్స్, మీరు ఎవరైనా మాట్లాడితే ఒప్పుకోండి, ఎవిడెన్స్తో రండి, నేను తల ఉంచుతాను. పెట్రోల్ బంక్, పెట్రోల్ బంక్ ఏది కూడా అంత రికార్డెడే. ఎన్ని కోట్లు సంపాదించినాడో అది కూడా రికార్డెడే. ఇవన్నీ ఎంక్వైరీ చేస్తే చూడు, నేను పేపర్లు అన్నీ నేను ఏది చెప్పడం లే, లారీలు కూడా చూపిస్తుంది కదరా. దాంట్లో లీటర్కు పది రూపాయలు కర్ణాటకలో మిగులుతుంది, ఇది పదకొండు రూపాయలు మిగులుతుందిలే. ఈడేమో బిల్లు ఏమో, ఎందుకంటే ఆయన లారీలు ఫ్యాక్టరీలకు అంతా ఆయన ఐదు ఐదేళ్ళు. సో పదకొండు రూపాయలు నలభై వేల లీటర్ రోజుకి ఎంత బా. ఇది మోర్ కాంప్లెక్స్ అని క్రిస్టియన్స్ దయా, మీ ఊర్లో కూడా కొట్టేసి క్రిస్టియన్స్ they కాదు ఉంది ఇక్కడ. అట్లా ఏం చేసినాడు, ఎప్పుడుదో క్రిస్టియన్ ప్రాపర్టీ బిఫోర్ ఇండిపెండెన్స్ పోయి మద్రాసులో పోయి దొంగ సంతకాలు పెట్టించి, అన్నీ ఉన్నాయి రికార్డ్స్ పెట్టించి దీన్ని ఆయన భార్య పేరుతో చేసుకున్నాడు. చేసిన తర్వాత ఇది కొద్దిగా రగడైంది. ఇమీడియట్గా ఏం చేసినాడు, భార్య చెల్లెల పేరుతో చేసిన. ఇవన్నీ రికార్డు లేదని చెప్పానా. ఈ పొద్దు ఏముంది దాంట్లో, మోర్ మోర్ ఉందయ్యా దాంట్లో, దాంట్లో పెట్టినారు. మీరు ఎవరన్నా వాడు వచ్చి మాట్లాడితే దీనికి ఎవిడెన్స్, వాళ్ళని ఎవిడెన్స్ చూపించమని కాదు అని. ఇది ఒక కాంప్లెక్స్. ఇంకా ఇల్లు కదా చెప్తే రికార్డే అన్ని ప ఇండ్లు మున్సిపాలిటీ ఎంప్లాయీస్కి మేము ఇచ్చిండే ఈయన తుపాకీ చూపించి ఆయనతో అది రిజిస్టర్ చేయించుకున్నాడు. ఏం చేయించినాడు? వీళ్ళ బంధు పేరుతో చేపించి ఇన్ని రోజులు ఉంచి ఇప్పుడు భార్య పేరుతో చేయించినాడు. ఎప్పుడు ఆయన గవర్నమెంట్లో వచ్చినాక మొత్తం పడగొడతారు ఈ ఇంటిని, మొత్తం పలగొడతారు. ఒరిజినల్ డాక్యుమెంట్ని ఈయన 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 చేసుకున్నప్పటికీ మొత్తం మార్చినాడు. లాట్ నెంబర్ రెండు పదహైదు అయితే యువతల పక్కన మున్సిపాలిటీకి గెస్ట్ హౌస్ ఉండింది. ఎవరిని వస్తే సడన్గా ఆఫీసర్లు దాన్ని పలగొట్టించి ఈ దిక్కు జరిగినాడు, ఆ దిక్కు జరిగి అన్ని దిక్కులు జరిగి ఇప్పుడు రేపు మన్నాడు నోటీస్ ఇస్తారు, ఇల్లు పలగొడతారు, నువ్వు కోర్టుకు పోయినా పలగొడతారు. ఓ లీగలే, అన్నీ లీగల్గా పోతాయి. తొందరలో ఇల్లు పలగొడతారు. మొత్తం ఆక్యుపై చేసినాడు. ఐదు ఎంతనా ఐదు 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 సెంట్ల ఆరు పాయింట్లు.
ఐదు సెంట్ల ఆరు పాయింట్.
ఆడ వచ్చి సెంటు ఇరవై ఎనిమిది లక్షలప్ప. All with the records. మీరు యూట్యూబ్లో ఇట్లా లేకుండా మాట్లాడితే నేను మీ ఇంటికాడికి రావాల్సి వస్తుంది. యూట్యూబ్ వాళ్ళకి చెప్పుకోండి. ఇల్లీగల్ శాండ్ హైకోర్టులో ఉంది, గౌతమి మీద కూడా ఉంది, గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా తీసుకొచ్చా. గ్రీన్ ట్రిబ్యునల్లో కూడా నేను యాడ్ అయినా హైకోర్టులో చేసినాను. నా మీద కేసు పెట్టిస్తాడు. నన్ను ఏం చేస్తారు? ఎస్ఐ గారు ఆయన కూడా కేసులో ఉంటాడు. నన్ను జీపులో కూర్చోబెట్టుకొని, ఇది నన్ను కూర్చోబెట్టుకొని నీళ్ళు లేకుండా ఏమి లేకుండా రాయదుర్గు ఇష్టపడి చెప్తా, గూగుల్లో ఆల్ రికార్డ్స్ ఉన్నాయి. వేల కోట్లు సంపాదించినాడు మా ఎమ్మెల్యే విత్ రికార్డ్స్. ఏది కూడా రికార్డ్ లేకుండా చేయము. హైకోర్టు ఆర్డర్ కూడా ఉంది. ఈడే నోటికి వచ్చినట్టు చెప్తే వినేవాళ్ళు ఎవరు లేరు. ప్రతిదీ ఉంది. ఎప్పుడో ఎవరన్నా వస్తే ఇట్లా నీళ్ళు ఇడిసి ఇట్లా పిల్లల్ని ఆడిపించుకుంటారు. చచ్చిపోయారు దీంట్లో ఒకటి చచ్చిపోయి కూడా. So this is all. మీరే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా చేస్తే ఇది పేపర్లు వచ్చింది చూడండి. ఇప్పుడు వదిలే పరిస్థితి ఉండదు.
కోమలకుంట్ల నాలుగు వందల ఎనభై ఎకరాలు నువ్వు ఎలక్షన్ దాంట్లో ఏం చూపించినావు? ముప్పై ఎకరాలు చూపించినావు నాయన. ఇది ఆఫ్ the record, record నాకు తెలియదు. మేము ప్రతిసారి ఇట్లా బుక్కులు పెట్టి ప్రతి ఒక్కటి చెప్తాము. ఈ యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు, అతి పడుతున్నారు. రికార్డుగా మాట్లాడితే మాట్లాడండి, మేమే వద్దనం. దయచేసి ప్రతి ఏమన్నా మీరే చెప్పాలా ప్రెస్ వాళ్ళు, ఏ విషయమైనా నేను రికార్డుగా వస్తానా? ఏం యూట్యూబ్ అయితే ఏమి రికార్డు కడిగి తీసుకోండి, మేము వద్దనిలేబ్బా, మేము మిమ్మల్ని వద్దనడం లేదు. ఏ కూతలు కూస్తారంటే మటుకు నేను చెప్తాను చూడు, ఇంకో విధంగా ఉంటుంది. You come with record. ఏదో చెప్తా అయిపోయినా ఉండా. మన ఏం చెప్తాడు? నేను రిపోర్టే చేయలేదంట. నువ్వు రిపోర్ట్ చేయలేదా? నువ్వు రిపోర్ట్ చేయలేదా? ఏంటి ఇది? ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ TADIPATRI ఏమిచ్చినావు? బస్సులు అన్నీ ఇచ్చినావు. ఊరు అంటే వాడు చెప్తారు ఇచ్చేది. నేను ఒప్పుకోను పెద్దారెడ్డి విషయంలో. ఏం ఏం మీరైతే నాకేమే ఇట్లా ఇస్తాడు నంబరు. యో సీనా ఆయన ఎన్టీవీ నైనా ఏదమ్మా ఇవి ఇక్కడ inspector of town police Anantapuram. ఏంటప్పా ఇవన్నీ? ఆయన సంతకం కాదా? Honourable chief minister government of Telangana Hyderabad. ఏమమ్మా వాడు చెప్తారు, మీరు పెడతారా? ఏ ఎందుకు పెడతారా? దో government honourable chief minister government of Karnataka Bengaluru. వాడు రిపోర్ట్ ఎవరు చేసినారు చెప్పండి. ఇదిగో మేము అబద్ధం చెప్పడంలే, యూట్యూబ్ వాళ్ళకి చెప్తాను, మాకు ఉంది. మీ రికార్డుగా పొద్దునోకులు ఆ అంటే అంటే పెడతారా? ఆ అంటే ఆ అంటే చెప్తా చూడే. నేను దీంట్లో ఏం జర్నలిస్ట్ అయితే ఏమి నాకు, నేను ప్రతిదీ రికార్డుగా చూపిస్తాను ప్రతిసారి. చూడండి దయచేసి. మీరు అడిగింది నేను చూపిస్తా తూ అన్నాడు. ఇప్పుడే ఎస్పీ గారు నా వినాడు, ఏ ఎంత పని చేసినా నువ్వు. Yes, I have come with record. నేను నేను సహించను. వాడు నీ జాగిర నా జాగిర అనుకోలేదు, నేను దాని గురించి కాదు, నాకేం సంబంధం లేదు. మరి ఇప్పుడు ఎట్లా? అందుకే అది పని తెచ్చేది. చూడప్ప అబద్ధమేమో చూడండి, దయచేసి చూడండి మీరు ఒకసారి.
తెలుసు కదన్న, మొదటి నుంచి ఫాలో అవుతున్నాం.
నేను చెప్తా నా విషయంలో దయచేసి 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 యూట్యూబ్ వాళ్ళకి అందరూ చెప్తాను, మీకు ఏదో ట్యూబ్ ఉందని చెప్పదు, మాకు ట్యూబులు ఉన్నాయి, మా ట్యూబులు వేరే ఉంటాయి. నాకు అర్థం కాదు. రాయండి సమాజాన్ని బాగుపడేది రాయండి, మేము చెడ్డ చేస్తే రాయండి, మేము నిజంగా చెడ్డ చేస్తే రాయండి, వదలద్దండి మమ్మల్ని అంటే పెట్టేది. ఎస్పీ ఆశ్చర్యపోయినాడు, ఈ ఎవిడెన్స్ ఎట్లబ్బా, ఎవిడెన్స్తో సహా తెచ్చినా ఈ ఇప్పుడు కూడా ఎవిడెన్స్తో సహా తెచ్చాను. నేను ఎవిడెన్స్ ఎందుకు మాట్లాడినా తప్పు అది. ఏనా మాట్లాడదామా?
Right sir.